ఖమ్మంలోని పాలేరు జలాశయం నుంచి సాగరాయకట్టకు Deputy CM Bhatti, మంత్రి Ponguleti Srinivasa Reddy నీరు విడుదల చేశారు. సాగరాయకట్టు కింద 2.5 లక్షల ఎకరాలకు నీరు ఇస్తున్నట్లు మంత్రి Ponguleti తెలిపారు. ప్రస్తుతం 400 క్యూసెక్ల నీరు విడుదల చేశామన్నారు. రాబోయే 5 రోజుల్లో పూర్తి స్థాయి చేస్తామని చెప్పారు. కృష్ణా బేసిన్లో పంటలకు ఇబ్బంది లేకుండా నీరు అందిస్తామన్నారు మంత్రి. ఆర్థిక పరిస్థితి బాగా లేకున్నా రైతు పథకాలు అమలు చేస్తున్నాం. రైతు భరోసాల ద్వారా రైతులకు ఎకరాకు 12,000 రూపాయలు అందించామన్నారు.
నమః. ప్రణో దేవి సరస్వతే వాజేభిర్వాజినేవతే ప్రజాశ్చ పుండరీ వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం. ధ్రువం నమో దివజయాయమానోన్నాం దేవేభ్యో నమో నమః. అందరూ కరతాళ ధ్వనులు. శతమానం భవతి యదా యః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిదిశ.
మీకు తెలియంది కాదు, రైతును రాజు చేసే దాంట్లో రైతుల పక్షపాత ప్రభుత్వంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు కానీ, కేబినెట్ మంత్రులం అందరం రైతులకు ఇచ్చిన వాగ్దానాలన్నింటినీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా రైతును రాజు చేసే దాంట్లో ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో ఏవైతే ఇందిరమ్మ ప్రభుత్వం వస్తే మాకు మంచి జరుగుతుంది అనుకున్న అన్ని వర్గాలకి, అందుట్లో ప్రధానంగా రైతన్నలకి రైతు రుణమాఫీ కానీ, రైతు రుణమాఫీతో పాటు రైతు భరోసా కార్యక్రమం గత ప్రభుత్వం సంవత్సరానికి ఎకరానికి 2 విడతల్లో 10,000 రూపాయలు ఇస్తే ధనిక రాష్ట్రంగా ఉన్న ఆనాడు అప్పుల కుంపట్లో నింపిపోయినా, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చిన్న భిన్నం చేసిపోయినా రైతును ఆదుకునే దాంట్లో, రైతుకు అండగా ఉండే దాంట్లో ఈ ప్రభుత్వం మొన్ననే మీరందరూ ప్రత్యక్షంగా చూశారు. మీకు తెలియంది.
ఈ కార్యకలాపాలన్నీ కూడా ఈ రాష్ట్రంలో ఆహార ధాన్యాలను పెద్ద ఎత్తున ఉత్పత్తి చేయటానికి, తద్వారా ఇది తెలంగాణ అన్నపూర్ణగా, నూతన భాండాగారంగా కూడా తయారు చేసే ప్రక్రియకి కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతుందని ఈ సందర్భంగా మనం చేస్తూ, చేసే ప్రతి పని ఇక్కడ ఉత్పత్తి రంగాలు ప్రధానంగా ఉన్నటువంటి ఎక్కువ 65% జనాభా ఆధారపడి ఉన్నటువంటి వ్యవసాయ రంగాన్ని బాగా అభివృద్ధి చేయాలనేటువంటి లక్ష్యంతోనే కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతుందని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ, ఇవాళ నీళ్లను వదిలేటువంటి ఈ కార్యక్రమం ఆ అదృష్టం ఈ రాష్ట్ర ప్రజలందరూ మాకు ఇచ్చినందుకు వారు మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా నిత్యం నీటి పారుదల ప్రాజెక్టులు కానీ వ్యవసాయ రంగ అభివృద్ధి కోసం కానీ కట్టుబడి ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తున్నాను.